భారత్ వికాస్ పరిషత్ రాజమహేంద్రవరం శాఖ ఆధ్వర్యంలో బీవీపీ మాజీ జోనల్ చైర్మన్, చార్టెడ్ అకౌంటెంట్ కీర్తిశేషులు కె.బి. రామారావు సంస్మరణ సభ స్థానిక శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం రెండులో జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కాలేపు సత్యనారాయణమూర్తి, B V P south regional team general secretary D Purushottama Sastry, రాష్ట్ర శాఖ పూర్వ అధ్యక్షులు పివిఎస్ కృష్ణారావు, ఓలేటి సత్యనారాయణలు జ్యోతిని వెలిగించి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొత్తలో బీవీపీ రాజమండ్రి శాఖ ప్రారంభానికి హాజరై వారి సేవలు అందించారని, బీవీపీకి అనేక పదవులు నిర్వహించి జాతీయ, రాష్ట్ర శాఖలో ఉన్నత స్థాయిలో పరిషత్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లారని, అన్ని వర్గాలను కలుపుకుంటూ దేశభక్తిని, దేశ సేవ ఔన్నత్యాన్ని యువతరానికి అందించడానికి ఎంతగానో శ్రమించారని వక్తలు కొనియాడారు. వికలాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలు అందించడానికి ఎంతో కృషి చేశారని, జాతీయ స్థాయిలో సామూహిక వివాహాలు, పూర్తి వందేమాతరం మొదలైనవి ఘనంగా నిర్వహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor N B V Tilak, doctor Paramahamsa, Jayaprada, D Anuradha, Pichuka Rambabu, Satti Mulareddy, Boda Anandarao, Rukmabai, Ratnabai, A Ramalingeswararao, A Ramakrishnarao, N Venkateswararao, Desireddy Balaramanaidu, Kothapalli Veerraju తదితరులు కెబి రామారావుతో కెబి రామారావుతో తమ సాన్నిహిత్యాన్ని తెలియచేశారు.
అటు నుంచి అండి, అటు నుంచి అలా.
ఉన్నటువంటి సూత్రాలని పాటిస్తే మరి చాలా మిగతా లయన్స్, రోటరీ అవి ఉన్నటువంటి కంటే భారత వికాస్ పరిషత్లో ఉన్న సూత్రాలు చాలా గొప్పవి. మరి ఇవన్నీ కూడా ఇమిడించాలి, దాన్ని బాగా ఇంప్రూవ్ చేయాలి. అందరిలో కూడా ఈ దీన్ని ఈ యొక్క సూత్రాలని తెలుసుకొని ముందుకెళ్ళడానికి భవిష్యత్తులో.
విద్యార్థులందరూ కూడా, విద్యార్థులు విద్యార్థినులందరూ కూడా పైకి రావడానికి అవకాశం ఉంటుందని ఆయన బాగా తలంచారు. మరి ఆయన పెద్ద ఆడిటరు, ఆడిటర్ అయినా సరే నిస్వార్థంగా ఈ టెంపుల్స్కి గుడి గుడికి ఉన్నటువంటి ఆదాయ వ్యయాలన్నీ కూడా కొన్ని కొన్ని పెద్ద గుడులకి ఆయనే ఆడిట్ చేసేవాడు. దాంట్లో ఉన్నటువంటి కష్టసుఖాలన్నీ కూడా ఆయనకి బాగా అనుభవం ఉంది.
తొంభై నాలుగు నుంచి నాలుగు సెప్టెంబర్ నుంచి భారత్ వికాస్ పరిషత్ రివైవ్ అయినటువంటి సందర్భంగా ఆనాటి అధ్యక్షులు మాననీయ కీర్తిశేషులు శ్రీ కెబి రామారావు గారి నేతృత్వంలో ఈ రాజమండ్రి బ్రాంచి రివైవ్ అయింది. మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా భారత్ వికాస్ పరిషత్ అనే దాన్ని మీ అందరికీ తెలుసు, ప్రెస్ అందరికీ కూడా. ఇవాళ ఆయన యొక్క నైతిక విలువలు కానివ్వండి, పట్టుదల కానివ్వండి, సంపర్క్, సహయోగ్, సంస్కార్, సేవ అనే నాలుగు అంశాల మీద మేము స్టార్ట్ అయ్యాము. ఆ రోజున మాకు ఉన్నటువంటి దాంట్లో మాకు డాక్టర్ పరమహంస గారు కానివ్వండి, శేషగిరి వరప్రసాదరావు గారు, నేను, ఇలా కొంతమంది స్టార్టింగ్లో ఒక పది మంది స్టార్ట్ అయ్యాము. అందులో పాత వాళ్ళు మేము కనబడుతున్నాము. ఆ రోజు నుంచి కూడా నిబద్ధతోటి భారత వికాస్ పరిషత్ని దేశభక్తి విషయంలో రామారావు గారు ఎంతో పట్టుదలతోటి ఆయన భుజస్కంధాల మీద వేసుకుని భారత్ వికాస్ పరిషత్కి ఏ విధంగా అందరిలోకి వెళ్ళాలి అనే అంశం మీద ఆయన పూర్తిగా అవగాహన చేసుకుని మమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చారు. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో ఐదవ సమర్పణ అనేది కూడా వచ్చింది. యువతరం ఎంత ముందుకు వస్తుందా అనుకున్నా సమర్పణ అనేటువంటి వాళ్ళే ముందుకు వచ్చారు. ఆ రోజే అన్నారు, కృష్ణ మనకి మనం చేసేది పిల్లలకి ఎంతవరకు వెళ్తుంది అన్నది తెలియదు, కానీ సమర్పణ అని కూడా మనకి ఐదోది యాడ్ చేశారు, దాన్ని కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని. ఇలాగే చెప్పుకుని వెళ్తే రాజమండ్రిలో ప్రప్రదంగా తొంభై ఏడులో లిమ్స్ కార్యక్రమం రాజమండ్రిలో జైన్ సమక్షంలో మొట్టమొదటిగా నూట ఎనిమిది ఆనం కళాకేంద్రంలో ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి చాలామందికి భారత వికాస్ పరిషత్తు అంటే తెలియని రోజుల్లో దాన్ని ప్రా ప్రాచుర్యం తీసుకురావడం జరిగింది రాజమండ్రిలో. అలాగే దేశభక్తి గేయాలు ప్రతి స్కూల్ నుంచి కూడా పిల్లలందరినీ కూడా అన్ని విభాగాల నుంచి తీసుకొస్తూ జాతీయ రాష్ట్ర స్థాయిలో కూడా భారీ ఎత్తులో చేయడం జరిగింది.
వారి ఆశయాలు.
మరి అందులో కూడా మాకు రాష్ట్ర లెవెల్లో శేషగిరి వరప్రసాద్ గారు ఎన్జీసీ కన్వీనర్ ఆయన. ఆ టైంలో కూడా రెండు వెన్యూస్, ఒకటి ఆనం కళాకేంద్రం, విక్రమాలు చాలా ఘనంగా జరిగింది ఆ కార్యక్రమం కూడా. అలాగే అంటే ఈ మూడు విషయాలు ఇంపార్టెంట్. మూడోది సామూహిక సరళ వివాహాలు.
జాతీయ స్థాయిలో అప్పట్లోనే రిలీజ్ చేసింది. మరి దానికి ఇంచుమించుగా మూడు నెలలు కష్టపడ్డాం. అందులో డాక్టర్ పరమహంస గారు కానీ, శేషగిరి ప్రసాద్ గారు, ఎన్ వెంకటేశ్వరరావు, ఎన్విపి తిలక్ గారు, ఇలాగ చా మన డాక్టర్ రవి గారు, ఇలా అందరం కూడా ప్రతి చోటకి వెళ్ళి మూడు నెలల్లో లీగల్ పాయింట్స్ ఏమీ లేకుండా చాలా జాగ్రత్తగా చేయడం జరిగింది. అది కూడా ఉమెన్స్ కాలేజీలో భారీ ఎత్తులో మనకి హిందూ సాంప్రదాయం ప్రకారంగా హోమంతో పాటు వచ్చినటువంటి జంటకి వాళ్ళు ఏమీ తెచ్చుకోకుండా మనమే భారత్ వికాస్ పరిషత్ వాళ్ళకి కార్యక్రమం చేయడం జరిగింది. జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు కూడా రావడం జరిగింది, మాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలా అలాగే విధంగా చాలా కార్యక్రమాల్లో అన్ని బ్రాంచీల్లో కూడా రాష్ట్ర స్థాయిలో రామారావు ఏం చేయాలన్నా కానీ ఆయన్ని ముందుకు తీసుకెళ్లారు. కాకపోతే ఏంటంటే జాతీయ స్థాయికి వెళ్తే మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ బ్రాంచ్లు ఎక్కడ పడుకుంటాయేమో అని రాష్ట్ర స్థాయిలో ప్రెసిడెంట్గా చేస్తూ ఇక్కడ ఇంకా విస్తృతంగా చేయాలని రాజమండ్రికి మూడు శాఖలు తేవడం జరిగింది. ఒకటి రాజమండ్రి శాఖ, గోదావరి శాఖ, మన ప్రకాశం శాఖ. ఈ మూడు శాఖలను కూడా రైల్వే వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఎక్కడో మూల ఉంటున్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలని ఈ మూడు బ్రాంచీలను కూడా తీసుకొస్తూ రాజమండ్రిలో భారత వికాస్ పరిషత్ అంటే ఒక యుని ఉనికిని తీసుకొచ్చినటువంటి మహనీయులు. అయితే కొన్ని సందర్భాల్లో ఆయన వయసు ఇప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు. వారు నిజంగా ఎన్ని కార్యక్రమాలు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారో అనేది ఎప్పుడు చెప్పనిచ్చేవారు కాదు. మన కార్యక్రమం కావాలి, ఏజెన్సీలు కానివ్వండి, మన విశాఖపట్నం మనకు రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఆయన స్టేట్ ప్రెసిడెంట్ చేశారు. మరి జాతీయ స్థాయిలో ఎన్నో కార్యక్రమాలకి ఆయన వెళ్ళడం జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో ఇంత మంచి వ్యక్తిని మననం చేసుకోవడానికి మా పాత మిత్రులందరూ కూడా అన్నారు, కృష్ణారావు మరొక్కసారి మాకు కూడా మనందరం కలుద్దాం అంటే మాకు మా కాళీ సత్యనారాయణ గారు వేరే చోట పెడతానంటే ఒప్పుకోలేదు. మనం నెంబర్ టూలో పెడదాం కృష్ణారావు, మనం ఇక్కడ పెట్టుకుందాం, మనం అందరం సరదా.